హాయ్ స్టూడెంట్స్, మనకు తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు తెలంగాణ EAPCET అటెంప్ట్ చేసిన వాళ్ళకి బైపీసీ వాళ్ళకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ప్రాసెస్ అంటే బీఫార్మా Pharm.D కోసము కౌన్సిలింగ్ ప్రాసెస్ కోసం అయితే మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఇచ్చారండి. ఈ నోటిఫికేషన్ అనేది మనకు 5th నుంచి స్టార్ట్ అయిందనమాట. ఆ డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఇక్కడ ఇంకొక నోటిఫికేషన్స్ కూడా ఇచ్చారండి. మైనారిటీ వాళ్ళ గురించి ఒక స్పెషల్ నోటిఫికేషన్ అనేది, అటెన్షన్ నోటిఫికేషన్ అనేది ఇచ్చారనమాట. ఒకవేళ మైనారిటీ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే EAPCET ఎగ్జామ్ తెలంగాణలో రాయకపోయినా కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మైనారిటీలో సీట్స్ కానీ ఎవరైనా మిగిలిపోయినట్లయితే వాళ్ళకు జస్ట్ బైపీసీ చదివి ఉంటే EAPCET ఎగ్జామ్ రాయకపోయినా కూడా ఆ మిగిలిపోయినటువంటి సీట్స్ వీళ్ళకి అలాట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎవరైనా మైనారిటీ ఫ్రెండ్స్ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి, వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నోటిఫికేషన్ చూసినట్టయితే ఈ నోటిఫికేషన్ ఎవరెవరి కోసం, సో ఎవరెవరి కోసం మనం చూసి pharma, Pharm D as well as pharmaceutical engineering, biomedical engineering as well as biotechnology courses కోసం ఈ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఈ ప్రాసెస్ మనం ఎలా జరుగుతుంది అని చెప్తే ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే ఎవరైనా సరే క్యాండిడేట్ టీజీ EAPCET అనేది క్వాలిఫై ఉండాలి. వాళ్ళు మినిమం సెక్యూర్ మార్క్స్ ఎంత అంటే ఓసీ క్యాండిడేట్స్ అయితే 45% వచ్చి ఉండాలండి. అదే అదర్ కేటగిరీ పీపుల్కి అయితే 40%. ఇది బైపీసీ స్ట్రీమ్ పీపుల్కి మాత్రమే అనమాట ఈ కౌన్సిలింగ్ అనమాట. సో ఇందులో మనం చూసినట్లయితే ఫస్ట్ ప్రొసీజర్ తీసుకున్నట్లయితే ఎవరెవరైతే క్యాండిడేట్స్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఫేజ్ మనకు 2 ఫేజెస్ ఆఫ్ కౌన్సిలింగ్ అనేది ఉంటుందండి. ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ ఏం జరుగుతుంది అంటే ఆన్లైన్లో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలి. అంటే నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి లింక్లో మీరు ఏం చేయాలి, రిజిస్ట్రేషన్ అనేది బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసి పేమెంట్ అనేది ప్రాసెస్ చేసి, అంటే పేమెంట్ రిజిస్ట్రేషన్ కోసం కావాల్సిన పేమెంట్ అనేది ప్రాసెస్ చేసి క్యాండిడేట్ వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం, అంటే ఇది ఆఫ్లైన్ వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి ఆఫ్లైన్ సెంటర్స్ని స్లాట్ బుక్ చేసుకోవాలి. హెల్ప్ లైన్ సెంటర్స్ అనేసి అంటాము. ఈ హెల్ప్ లైన్ సెంటర్స్ మనం స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే వాళ్ళు డే టు టైం ఇస్తారు. ఆ టైంలో మీరు అక్కడ ఫిజికల్గా వెళ్ళి మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ చూపించి వెరిఫికేషన్ చేయించుకోవాలి. చేయించుకున్న వెంటనే మీకు ఇలా రిజిస్టర్డ్ అనేసి రిసిప్ట్ అనేది ఇస్తారు. రిసిప్ట్ ఆర్ఓసి అనేటువంటి రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ తర్వాత మీకు Web Options అనేవి ఓపెన్ అవుతాయి. ఆ వెబ్ ఆప్షన్స్లో మీరు మీ యొక్క చాయిసెస్ ఏ ఏ కాలేజెస్ మీకు కావాలి అనేది మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే మనకు ఆన్లైన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, బుకింగ్ ఆఫ్ హెల్ప్ లైన్ సెంటర్స్కి as well as amount pay చేయడానికి, స్లాట్ బుకింగ్కి వీటన్నిటికీ కూడా టైం ఎప్పటి నుంచి అంటే 5th October నుంచి 8th October వరకు, అంటే 3 డేస్ టైం లోపల మీరు కంప్లీట్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. వన్స్ ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మీకు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు ఏమవుతుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అంటే మీరు స్లాట్ బుక్ చేసుకుంటారు కదా, ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మీకు సర్టిఫికేషన్ అనేది జరుగుతుంది, వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి 7th October నుంచి 9th October వరకు జరుగుతుంది అనమాట. 2 రోజులు జరుగుతుంది, అంటే 3 డేస్ జరుగుతుంది యాక్చువల్గా అయితే. ఆ తర్వాత exercising options after certificate verification, మీరు మీకు ఆర్ఓసీ ఇచ్చిన వెంటనే మీకు Web Options ఫిల్ చేయడానికి మీకు ఎలిజిబిలిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. అది ఎప్పటి నుంచి అంటే మనకు 8th October నుంచి 10th October వరకు ఉంటుందన్నమాట. తర్వాత ఫ్రీజింగ్ ఆప్షన్స్, అంటే మీరు Web Options ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మామూలుగా కొంతమంది స్టూడెంట్స్ Web Options చేంజ్ చేస్తూ ఉంటారు. అలా చేంజ్ చేయకుండా మనకు ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోతాయి. ఎప్పుడు ఫ్రీజ్ అయిపోతాయి, 10th October 2025 freeze అయిపోతాయి. ఆ తర్వాత provisional allotment of first phase of counselling, అంటే మనకు ఫస్ట్ ఫేజ్లో మనకు ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే మనకు 13th October లోపల వచ్చేస్తుంది. అంటే 13th అక్టోబర్లో మనకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత Payment of tuition fee and self reporting through the website. So ఎవరెవరికైతే ఇక్కడ ప్రొవిజనల్ అలాట్మెంట్ వచ్చిందో వాళ్ళు ఏం చేయాలి? కాలేజ్కి వెళ్ళేసి రిపోర్టింగ్ చేయాలి, as well as tuition fee కూడా పే చేయాలి. దీనికి టైం ఎప్పటి నుంచి ఇచ్చారు? 13th October నుంచి 14th October వరకు. అంటే మనకి ఇక్కడ 2 డేస్ టైం అనేది ఇచ్చారనమాట. వన్స్ మీరు రిపోర్టింగ్ అనేది చేశాక నెక్స్ట్ సెకండ్ ఫేజ్, అంటే మిగిలిన పీపుల్ కోసం సెకండ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ జరుగుతుంది. అదే మనకు ఫైనల్ ఫేజ్. అంటే ఇక్కడ 2 ఫేజెస్లో మాత్రమే కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. మళ్ళీ బేసిక్ ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయడానికి, ఫీ పేమెంట్కి, స్లాట్ బుకింగ్కి, హెల్ప్ లైన్ సెంటర్స్ బుక్ చేసుకోవడానికి, వీటన్నిటికీ కూడా ఓపెన్ అవుతుంది అనమాట. ఇది ఎప్పుడు? 16th October one డేనే ఓపెన్ అవుతుంది అనమాట. తర్వాత మీరు బుక్ చేసుకున్నటువంటి స్లాట్లో సర్టిఫికేట్ యొక్క వెరిఫికేషన్ జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది? మనకు 17th October one డేనే ఉంటుంది అనమాట. ఆర్ఓసి ఇచ్చిన వెంటనే మీరు ఎక్సర్సైజ్ ఆఫ్ Web Options అనేది చేయాల్సి వస్తుంది. It's mandatory to exercise the web options in the final phase. First phase options will not be considered. First phase లో మీరు తీసుకున్నటువంటి ఆప్షన్స్ కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ ఫేజ్ లో మీరు ఏవైతే ఆప్షన్స్ ఇస్తారో అవి మాత్రమే తీసుకుంటారు. దీనికి 2 రోజులు ఇచ్చారు. 17th October నుంచి 18th October వరకు ఇచ్చారు. తర్వాత ఫ్రీజింగ్ ఆఫ్ Web Options ఉంటుంది. ఇది 18th October నుంచి ఉంటుంది. Provisional allotment for the final phase ఇది వచ్చేసి 21st అక్టోబర్లో మనకి జరుగుతుంది. అంటే 21st second phase of results అనేది వచ్చేస్తాయి అనమాట. ఎవరికైతే సీట్ అనేది వస్తుందో వాళ్ళు పర్సనల్గా వెళ్ళి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. అక్కడ కాలేజ్లో ట్యూషన్ ఫీ అనేది పే చేయాలి. ఇది ఎంత పే చేయాలి? ఇది ఎప్పటి లోపల పే చేయాలి? 21st October నుంచి మనకు 22nd October లోపల చేయాలన్నమాట. Physically reporting at the college, college దగ్గర మీరు ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి. దీనికి టైమింగ్స్ వచ్చి 22nd October నుంచి 23rd October వరకు ఇచ్చారు. తర్వాత updating the candidates joining details by college, college ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఆ విషయాలన్నీ కూడా మీకు 24th అక్టోబర్లో ఇచ్చేస్తారు. అంటే బైపీసీ స్ట్రీమ్ యొక్క కౌన్సిలింగ్ పైన చెప్పినటువంటి కోర్సెస్ అంతటికీ కూడా 24th అక్టోబర్న మనకు కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అంటే, so physical reporting of the candidate at the allotted college after final phase of allotment is mandatory. ఎవరైతే ఫైనల్ ఫేజ్ అలాట్మెంట్ జరిగిపోతుందో వాళ్ళు ఖచ్చితంగా ఫిజికల్గా రిపోర్ట్ చేయాలన్నమాట. దాంతోపాటు వాళ్ళు ఏం చేయాలి? జిరాక్స్ కాపీస్, ఒరిజినల్ సర్టిఫికేట్స్ యొక్క xerox copies as well as TC and original certificates ఇవన్నీ కూడా అక్కడ సబ్మిట్ చేసి, అలా సబ్మిట్ చేసాము అని అక్నాలెడ్జ్మెంట్ అనేది తీసుకోవాలి. కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ అక్నాలెడ్జ్మెంట్స్ ఇస్తే మీకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది ఇస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. So spot admissions, universities and constituent colleges, private unaided pharmacy and engineering colleges, కొన్ని అన్ఎయిడెడ్ కాలేజెస్లో మీకు స్పాట్ అడ్మిషన్ అనేది జరుగుతుంది అనమాట. స్పాట్ అడ్మిషన్స్ కోసం మీకు ఇక్కడ ప్రైవేట్ కాలేజెస్లో 23rd October time ఇచ్చారనమాట. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, మీకు చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, క్యాండిడేట్స్ ఎవరైతే Web Options ఎగ్జిక్యూట్ చేస్తారో వాళ్ళు maximum number of colleges web options అనేది పెట్టాలి. ఎందుకంటే ఒకటి రెండు మిస్ అయినా కూడా నెక్స్ట్ Web Options మీకు కాలేజ్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఖచ్చితంగా ఉండాలి. అంటే ఖచ్చితంగా as many number of colleges మీరు పెట్టండి అనేసి చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ మనకి ఏంటి అంటే most important payment of the fee. Payment అనేది ఎలా చేయాలి? ఫస్ట్ మీరు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, రిజిస్ట్రేషన్ చేసుకుంటే పేమెంట్ ప్రాసెసింగ్ అనేది జరుగుతుంది. ఈ పేమెంట్ ప్రాసెసింగ్ జరిగేదానికి ముందు మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది దగ్గర పెట్టుకోవాలి. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ దగ్గర పెట్టుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఎలా ఉందో అది మీకు ఉండాలన్నమాట. Hall ticket number of intermediate or its equivalent, intermediate లేదా ఈక్వలెంట్ మీరు ఎగ్జామ్ రాసింటారు కదా, దాని యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. సో వన్స్ మీరు మొబైల్ నెంబర్ ఇచ్చేసారు అంటే ఆ మొబైల్ నెంబర్ మళ్ళీ మార్చడానికి వీలు ఉండదు. ఆ మొబైల్ నెంబర్ మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఫీ ఎంత అని మనం చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ పీపుల్కి అయితే మనకు 600 రూపీస్ ఉంటుంది. అదర్ కేటగిరీ పీపుల్కి అయితే మనకు 1200 రూపీస్ ఉంటుంది. ఇది ఆన్లైన్ పేమెంట్ అండి. క్రెడిట్, డెబిట్ లేదా నెట్ బ్యాంకింగ్, టీ వ్యాలెట్ ద్వారా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు అనమాట. స్లాట్ బుకింగ్ మనం చూసినట్టయితే అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారు అని చెప్పాము కదా హెల్ప్ లైన్ సెంటర్స్ లో. అంటే OC, EWS, BC, SC, ST, minority పీపుల్కి అయితే మనకు హెల్ప్ లైన్ సెంటర్స్ లో స్లాట్ బుకింగ్ అనేది ఉంటుంది. అంటే నియరెస్ట్ లేదా కన్వీనియంట్ హెల్ప్ లైన్ లో ఇస్తారనమాట. కాకపోతే స్పెషల్ కేటగిరీ పీపుల్ అంటే ఎన్సీసీ వాళ్ళు లేదా పిహెచ్సి వాళ్ళు, సిఏపి వాళ్ళు, ఎస్జీ వాళ్ళు, స్పోర్ట్స్ కోటా వాళ్ళు, వీళ్ళందరికీ కూడా స్పెషల్ వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి వీళ్ళందరికీ ఒకే ఒక ప్లేస్ ఇచ్చారండి. అదేంటి అంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ మాసబ్ ట్యాంక్ హైదరాబాద్, ఈ ప్లేస్ లో మాత్రమే వాళ్ళకు సర్టిఫికేట్స్ యొక్క వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. స్పెషల్ కేటగిరీ ఉండే వాళ్ళకందరూ కూడా ఒకటే ప్లేస్ అనేది ఇచ్చారనమాట. Next certificate verification. So వాళ్ళందరూ కూడా ఎవరైతే స్లాట్ బుక్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా మ్యాండేటరీగా అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని రావాలి హెల్ప్ లైన్ సెంటర్ కానీ లేదా స్లాట్ బుకింగ్ ప్లేస్ కానీ అనమాట. సో ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకోవాలి, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అని మనం ఇక్కడ చెప్తున్నాం కదా. అసలు మనం కంప్లీట్గా ఏమేమి సర్టిఫికేట్స్ మనం తీసుకోవాలి అంటే ఇక్కడ లిస్ట్ అనేది మనకి ఇచ్చారనమాట. ఏంటి అంటే all original certificates and 2 sets of xerox copies కూడా తీసుకురావాలి. First TG EAPCET rank card, hall ticket, Aadhaar, SSC or equivalent marks memo, intermediate or equivalent marks memo, as well as memo and pass certificate అనమాట. మీకు 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు study certificate, TC, income certificate 1/1/25 అంటే జనవరి 1లో ఇష్యూ చేసింది రీసెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీరు తీసుకెళ్ళండి. కాబట్టి మీకు ఎటువంటి ఇష్యూస్ అనేవి రావన్నమాట. తర్వాత ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కూడా ఇన్కమ్ అండ్ అసెట్ సర్టిఫికేట్ ఇవ్వాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి, రెసిడెన్స్ సర్టిఫికేట్. ఒకవేళ మీరు తెలంగాణలో కాకపోతే అంటే గవర్నమెంట్ పీపుల్ వేరే స్టేట్లోకి వెళ్ళి ఎంప్లాయ్మెంట్ చేస్తున్నట్టయితే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ప్రొడ్యూస్ చేయాలి. లోకల్ పీపుల్కి అయితే ఇది అవసరం లేదనమాట. So next most important thing ఏంటి అంటే సో మైనారిటీ పీపుల్కి అయితే SSC TC containing minority status or certificate issued by the competent authority, వీళ్ళు మైనారిటీ సర్టిఫికేట్ అనేది ప్రొడ్యూస్ చేయాలండి. ఆ తర్వాత original certificates 3 sets of xeroxes, అంటే అన్ని కూడా original certificates as well as 3 sets of xerox మనము ఇక్కడ సబ్మిట్ చేయాల్సి వస్తుంది అనమాట. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇప్పుడు ఎన్సీసీ, పిహెచ్పి అంటే CAP certificate, special category certificates people ఉంటారు కదండి, వీళ్ళ కోసం అనేసి స్లాట్ బుకింగ్ టైమింగ్స్ కూడా ఇచ్చారు. వీళ్ళందరికీ కూడా ఒకటే ప్లేస్ ఇచ్చారు. ఆ ప్లేస్ ఏంటి అంటే మనకి ఇచ్చిన government polytechnic Masab Tank and then Hyderabad, ఈ ప్లేస్ లో ఇచ్చారు. ఈ ప్లేస్ లో మాత్రమే వీళ్ళకు సర్టిఫికేట్ యొక్క వెరిఫికేషన్ అనేది ఉంటుంది. వీళ్ళకు టైమింగ్స్ అనేది ఇచ్చారు. స్పోర్ట్స్ కోటా వాళ్ళకి, క్యాప్ కోటా వాళ్ళకి మనకు 7th October ఇచ్చారు. ఎన్సీసీ వాళ్ళకైతే 8th October ఇచ్చారు. ఫిజికలీ ఛాలెంజ్ పీపుల్కి, ఆంగ్లో ఇండియన్స్కి అయితే 9th October ఇచ్చారు. ఈ డిఫరెంట్ టైం స్లాట్స్ ఇచ్చారండి. ఈ టైం స్లాట్స్ లో మీరు ఏదైనా ఒక టైం స్లాట్ ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఈ బీఫార్మా, Pharm.D, biotechnology ఇవన్నీ కూడా చాలా మంచి ఆప్షన్స్ అండి. ఎంబీబీఎస్ రాలేదు అని ఎవరైతే మనకు మేనేజ్మెంట్ కోటా రిజల్ట్స్ కూడా వచ్చేసాయి, ఎవరైతే చాలా మంది ఛానల్లో కమెంట్ చేస్తూ ఉంటారు మాకు సీట్ వస్తుందా సీట్ వస్తుందా అనేసి, బట్ ఇవి కూడా good options, career options, better options అనమాట. సో ఎవరైతే అక్కడ రాలేదు అని బాధపడుతూ ఉంటారో కరెక్ట్గా ఇది గుడ్ టైంలో ఈ నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఈ నోటిఫికేషన్ మీరు కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోండి. మాక్సిమం నెంబర్ ఆఫ్ కాలేజెస్ పెట్టడానికి ట్రై చేయండి. So I wish you all the success. So మన ఛానల్లో బైపీసీ సిస్టమ్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. సో ఛానల్కి Subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. I wish you all the success. Thank you.